ఒకవేళ ఫంక్షన్ లేదు అనుకుంటే సినిమా వాయిదా పడింది అనుకోవచ్చు. ఆ వాయిదా డేట్ కూడా వీళ్ళు ప్రకటిస్తారు. వాయిదా డేట్ ప్రకటించిన తర్వాత నెక్స్ట్ డేట్ ఏముంటుంది అనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది చాలా మందికి. జూలై ఫోర్త్కి వస్తాడేమో అన్నారు. జూలై ఫోర్త్కి ఆల్రెడీ పాపం మొన్న కింగ్డమ్ విజయ్ దేవరకొండ ఎందుకు ఈ టైంలో సినిమా రిలీజ్ చేసుకొని స- సంబరపడ్డాం అని చెప్పేసి దాన్ని పోస్ట్పోన్ చేసుకున్నాడు. అది కూడా త్యాగం చేసిన డేటే, నితిన్ దిల్ రాజు గారు త్యాగం చేసిన డేట్ అది. ఇప్పుడు ఆ టైంలో hariharaveeramallu వచ్చి వీళ్ళ నెత్తి మీద కూర్చుంటే వాళ్ళు మళ్ళీ ఇంకో డేటు ఏ డేటో మార్చుకోవాలి. నెక్స్ట్ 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 వారాలన్నీ ఆల్మోస్ట్ చాలా సినిమాలు ఖర్చు వేసుకున్నాయి. సో ఇప్పుడు ఒకవేళ వాయిదా పడితే నెక్స్ట్ రిలీజ్ డేట్ ఏంటనేది చాలా మందికి అంతు చిక్కని ప్రశ్న. ఇకపోతే మన ఏఎం రత్నం గారు రేట్లు ఎక్కువ చెప్పారు అని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్స్ అంటున్నారు. ఆ రేట్ ఎక్కువ చెప్పితే ఈయనకు వర్కౌట్ అవ్వదు. అండ్ నెక్స్ట్ పోస్ట్ పోన్ చేసుకుంటే ఓటీటీ రైట్స్ నీకు తక్కువ రేటుకు పోతాయి. ఇప్పుడు ప్రజెంట్ నీకు పది రూపాయలకి ఒప్పందం పెట్టుకుంటా ఈ రోజు రిలీజ్ అయితే, లేదు నువ్వు నెక్స్ట్ మంత్ రిలీజ్ చేసుకుంటా అంటే నేను థర్టీ పర్సెంట్ కోసేస్తా. వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి. ఇలా ఇన్ని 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 కష్టాల మధ్యన hariharaveeramallu అనే ఒక సినిమా మొత్తానికి కష్టాలన్నీ దాటుకొని బయటికి వస్తుందా?